Nellore Rural నియోజకవర్గంలో చంద్రన్న విద్యుత్ వెలుగులు కార్యక్రమాన్ని పన్నెండవ డివిజన్ చింతారెడ్డిపాలెంలో నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయ ఇన్ఛార్జి దాట్ల చక్రవర్ధన్ రెడ్డి స్థానిక రైతులు మరియు కూటమి నాయకులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా చక్రవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మరియు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిలు ప్రత్యేక చొరవతో రాష్ట్రంలోనే మొట్టమొదటిగా నాణ్యమైన ఇరవై నాలుగు గంటల కరెంటు పనులను పూర్తి చేసి ప్రజలకు అందించడం అభినందనీయమని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన రైతులు, కూటమి నాయకులతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పన్నెండవ డివిజన్ టీడీపీ అధ్యక్షుడు అబ్రహం, టీడీపీ నాయకురాలు తనూజ, టీడీపీ నాయకులు మలాకి, ఏసయ్య, చిన్నబాబు, నందా, జస్వంత్, సందీప్ సహా కూటమి నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
దాదాపు యాభై కోట్ల రూపాయల నిధులతో ఈరోజు ఒక ఎమ్మెల్యేగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు రాష్ట్రంలోనే ఒక వినూత్న కార్యక్రమానికి చేపట్టారు. ఆయనే ఆ కార్యక్రమానికి చంద్రన్న విద్యుత్ వెలుగుల పేరుతో మొట్టమొదటిసారి ఒక ఎమ్మెల్యే గారు ఒక రాష్ట్ర కార్యక్రమంగా దాన్ని రూపొందించి దానికి నామకరణం చేసి ఎప్పుడో శాంక్షన్ అయిన విద్యుత్ పనులు నత్తనడకన సాగడం గుర్తించి చంద్రబాబు గారి దృష్టికి అలాగే నారా లోకేష్ గారి దృష్టికి దాన్ని తీసుకెళ్లి మొట్టమొదటి రాష్ట్రంలో మొట్టమొదటిసారి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వందకి వంద శాతం పూర్తి చేసి దాదాపు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో అన్ని డివిజన్లలో ఇప్పుడు దాకా ఎక్కడైతే నాణ్యమైన విద్యుత్ లేక ప్రజలు సమ్మర్లో ఎండ ఎండాకాలంలో ఇబ్బంది పడుతున్నారో ఆ ఇబ్బందిని శాశ్వతంగా దూరం చేస్తూ త్రీ ఫేజ్ హై క్వాలిటీ కరెంటుని ప్రజలకి అంకితం చేయడం, ఈరోజు నియోజకవర్గ వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం, ముఖ్యంగా చింతారెడ్డిపాలెం గ్రామ ప్రజలకు త్రీ ఫేజ్ నాణ్యమైన విద్యుత్ని అంకితం చేసినందుకు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి చింతారెడ్డిపాలెం గ్రామ ప్రజల తరపున ధన్యవాదాలు.